అనగనగా ఒక అడవిలో ఒక చెట్టు పైన గ్రద్ద ఒకటి నివాసం ఉంది. అది ముసలి గ్రద్ద అవడం వలన ఎటూ వెళ్ళలేక ఆహారం సంపాదించుకోలేక నానా తిప్పలు పడుతుంది. దాని బాధను చూసిన ఆ చెట్టు పైన ఉండే మిగతా పక్షులు జాలిపడి ఒకరోజు ఆ ముసలి గ్రద్దతో ఇలా అన్నాయి. మేము నువ్వు పడే కష్టం చూస్తూనే ఉన్నాము. ఈ వయసులో నువ్వు ఇంకా కష్టపడలేవు. మేము ఎలాగూ ఆహారం కోసం వెళ్తాము కాబట్టి మేము తెచ్చుకున్న ఆహారంలో నీకు కొంత పెడతాము. నువ్వు మాతో పాటు ఉండు. కాకపోతే మేము ఆహారానికి వెళ్ళిన సమయంలో మా గూట్లో ఉన్న చిన్న పిల్లలను గుడ్లను మాత్రం కాపాడుతూ ఉండు అని అన్నాయి. వాటి మంచితనానికి గ్రద్ద ఆనందంగా ఒప్పుకుంది. ఆ రోజు నుండి పక్షులన్నీ ఆహారానికి వెళ్ళినప్పుడు ఆ ముసలి గ్రద్ద వాటి గూళ్లకు కాపలా ఉండేది. ఒకరోజు ఆ ప్రదేశానికి ఒక పిల్లి వచ్చింది. అది చెట్టు పైన ఉన్న పక్షి పిల్లల అరుపులు విని, ఓహో, ఈరోజు నా పంట పండినట్లుంది. పక్షులన్నీ తమ పిల్లలను వదిలి ఆహారం కోసం వెళ్ళినట్లున్నాయి. నేను ఈ చెట్టుపైకి ఎక్కి ఆ పక్షి పిల్లలను తినేస్తాను అని అనుకుంటూ ఆ చెట్టుని ఎక్కుతూ ఉంది పిల్లి. చెట్టుపైకి వస్తున్న పిల్లిని చూసి ఆ పక్షి పిల్లలన్నీ భయంతో గట్టిగా అరవసాగాయి. ఆ అరుపులను విన్న గ్రద్ద వెంటనే, ఎవరది? ఈ చెట్టుపైకి ఎవరో వచ్చారు, వాళ్ళు నా నుండి తప్పించుకోలేరు అని అరిచింది. అమ్మో, ఇక్కడ గ్రద్ద కాపలా ఉన్నట్లుంది, ఇప్పుడు ఏం చేద్దాం అని అనుకుంటూ ఒక ఉపాయం ఆలోచించింది. దీని దగ్గర మంచిగా ఉండాలి, లేకపోతే చంపేస్తుంది అనుకుని గ్రద్ద దగ్గరకు వచ్చి ఎంతో వినయంగా నటిస్తూ ఇలా అంది. మహాశయ, నా పేరు మార్జాలకుడు. ఎన్నో పక్షులను ఎలుకలను వేటాడి తిన్నదాన్ని. అయితే జీవహింస మహాపాపమని ఒక మహానుభావుడు ద్వారా తెలిసింది. అప్పటి నుండి వేదాంత విషయాలను మీలాంటి ఉత్తముల ద్వారా తెలుసుకుని పుణ్యం సంపాదించుకోవాలన్న కోరికతో మీ దగ్గరకు వచ్చాను. ఈరోజు మీ దర్శనం లభించింది. నా జన్మ ధన్యమైంది. మీరు నాకు దైవానికి సంబంధించిన విషయాలు చెప్తారా అని అడిగింది పిల్లి వినయంగా. పిల్లి మాటలను నమ్మిన గ్రద్ద, తప్పకుండా, నాకు అంతకన్నా భాగ్యం ఏముంటుంది అని అంది. ఇంకా ఆ రోజు మొదలుకుని పిల్లి గ్రద్ద దగ్గరకు వెళ్ళి కూర్చున్నట్లు నాటకమాడుతూ వెళ్తున్నప్పుడల్లా పక్షి పిల్లలను గుడ్లను తినేసి తర్వాత తెలివిగా ఎముకలను తీసుకొచ్చి గ్రద్ద ఉండే ప్రదేశంలో పడేసేది. ముసలి గ్రద్ద అవడం వలన కళ్ళు సరిగ్గా కనబడని గ్రద్దకి ఈ విషయం తెలియక దాన్ని రోజు అక్కడికి రానిచ్చేది. ఆహారం కోసం వెళ్ళి వచ్చే పక్షులకు వాటి పిల్లలు ఏమవుతున్నాయో తెలియక గ్రద్దను అడగలేక, దీనికి కళ్ళు కనిపించవు కదా, ఏ పామో వచ్చి తింటుందనుకుంటా అని అనుకున్నాయి. ఒకరోజు ఎందుకో అనుమానం వచ్చి ఆ గ్రద్దే మన పిల్లలను చంపడం లేదు కదా అని అనుకుంటూ దాని గూడు దగ్గరకు వెళ్ళి చూశాయి. అక్కడ వాటికి ఈకలు ఎముకలు కనబడేసరికి ఈ గ్రద్దే మన పిల్లలను చంపేసింది అనుకుంటూ దాని దగ్గరికి వెళ్ళి ఇలా అడిగాయి. ఎంత మోసం, పోనీలే ఆహారం సంపాదించుకోలేకపోతున్నావని ఏదో సహాయం చేస్తుంటే నీకు, నువ్వు మాత్రం మా పిల్లలను తిని మాకు ఇంత ద్రోహం చేస్తావా అంటూ కోపంగా దగ్గరకు వచ్చాయి. గ్రద్దకు ఆ పక్షులు మాట్లాడుతుంది ఏం అర్థం కాలేదు. ఏమంటున్నారు మీరు? నేను మీ పిల్లలను తినడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదు అని అంది. నీ గూట్లో ఉన్న ఎముకలే సాక్ష్యం, ఇంతకంటే ఏం చెప్పాలి, నిన్ను వదలం అంటూ ఆ గ్రద్దను చంపేందుకు సిద్ధమయ్యాయి. ఇంతలో గ్రద్దకు అనుమానం వచ్చింది, రోజూ తన దగ్గరకు వచ్చి పిల్లిగాని తిని ఉంటుందా అని. అప్పుడు వెంటనే గ్రద్ద ఆ పక్షులతో ఇలా అంది. మిత్రులారా, నేను మీకు ఒక విషయం చెప్పాలి. రోజూ నా దగ్గరికి ఒక పిల్లి వస్తుంది మంచి మాటలు చెప్పమంటూ. ఆ పిల్లే తినుంటుంది, నన్ను నమ్మండి, నేను మాత్రం తినలేదు అని అంది. ఇంతలో గ్రద్దకు అనుమానం వచ్చింది, రోజూ తన దగ్గరకు వచ్చి పిల్లిగాని తిని ఉంటుందా అని. అప్పుడు వెంటనే గ్రద్ద ఆ పక్షులతో ఇలా అంది. మిత్రులారా, నేను మీకు ఒక విషయం చెప్పాలి. రోజూ నా దగ్గరికి ఒక పిల్లి వస్తుంది మంచి మాటలు చెప్పమంటూ. ఆ పిల్లే తినుంటుంది, నన్ను నమ్మండి, నేను మాత్రం తినలేదు అని అంది. మర్నాడు పక్షులన్నీ చుట్టుపక్కల ఉన్న చెట్ల మీద వాలి కొమ్మల చాటు నుండి గమనించసాగాయి. ఎప్పటిలాగే పిల్లి ఆ చెట్టు దగ్గరకు వచ్చి గ్రద్దతో కొద్దిసేపు మాట్లాడి పిల్లలను తినడానికి నెమ్మదిగా లేచి ఆ చెట్టుపైకి వెళ్ళసాగింది. ఇదంతా గమనిస్తున్న మిగతా పక్షులు ఈ పిల్లే వాటి పిల్లలను తింటుందని తెలుసుకున్నాయి. అంతే, ఒక్కసారిగా అన్నీ గట్టిగా అరుచుకుంటూ వచ్చి ఆ పిల్లిని పొడిచి చంపేశాయి. గ్రద్దకు క్షమాపణ చెప్పాయి. చేసేదేమీ లేక మరింత జాగ్రత్తగా ఉంటూ జీవించసాగాయి అన్నీ కలిసి.